ఎంత గొప్పగా చదివిండే వాళ్ళైనా సరే, చదువు లేకుండా నాలాగా ఇట్లా గొర్రెలు కాసే వాళ్ళైనా సరే, బాగా వినండి నేను చెప్పేది. ఎంత గొప్పగా చదివినాము అనేది ముఖ్యం కాదు. నువ్వెంతైనా చదివిండొచ్చు, కానీ నువ్వు రేషన్ బియ్యంకి వెళ్ళగానే అక్కడ వేలిముద్ర వేయాల్సిందే. వేలిముద్ర వేస్తేనే నీకు బియ్యం ఇస్తారు. నువ్వు ఎంత గొప్పగా చదివినావు అనేది దానికి సంబంధం లేదు. చదువు లేనివాడు, చదువు ఉన్నవాడు ఇద్దరు సమానమే. అంటే చదువు లేకున్న వాళ్ళు పోయి అక్కడ ఏలుముద్ర పెడితే బియ్యం ఇస్తారు. చదువు ఉన్న వాళ్ళు పోయి గొప్పగా చదివిండే వాళ్ళైనా సరే అక్కడ ఏలుముద్ర పెడితేనే బియ్యం ఇస్తారు. బాగా గుర్తు పెట్టుకోండి మిత్రమా, దీంట్లో మాత్రం ప్రతి ఒక్కరూ సమానమే. ఏలుముద్ర వేయి.